వస్తుంది. ఆమెకి దేనికి ఇన్పుట్ లేదు, ఇక్కడ ఉండే చెట్లకి దేనికి ఇన్పుట్ లేదు. They are growing by themselves. నీళ్ళు ఇస్తాం.
సరే, లక్ష్మణ ఫలం అంటే ఇదే కదా?
లక్ష్మణ్ పళ్ళు అంటారు, హనుమాన్ పళ్ళు అంటారు, యా పళ్ళు నాకే తెలియదు. అంత చెట్టు ఉంది నాకు. Next year it will bear minimum ten kgs fruits.
ఆ.
ఫ్రూట్స్.
అది శంకుపుష్ప అంట, శంకుపుష్ప అంట వైట్ ఫ్లవర్, ఇంకోటి బ్లూ ఫ్లవర్ వస్తుంది.
శంక్ శంకు పుష్ప.
అది very good tonic for children, brain tonic. సరస్వతాయనం అంటే చేస్తారు, శంఖపుష్పాయనం అంటారు. సరస్వతి ఆయుర్వేదిక మందది. బిడ్లకి వారానికి ఒకటో రెండో పువ్వులు ఏదో రూపంలో తినిపెట్టేస్తే, నెస్సుకో చట్నీలాను భోజనంలాను చేరేస్తే వాళ్ళ మైండ్కి చాలా ఇంప్రూవ్ అవుతుంది అంట,
మెమరీ.
మెమరీకి. శంఖపుష్పం అంట. కాస్ట్లీ వుడ్ అది. It is costly next to teak. అది వన్ ఇయర్ గ్రోత్. అది లాస్ట్ ఇయర్ అయితే అది టెన్త్ ఇంచ్లో ఉండే ఆ ప్లాంట్ శాంప్లింగ్ ఇంత పొడుగు ఉండే లాస్ట్ ఇయర్. ఈ గ్రోత్ ఉంది, ఆ green top one and half feet, all in one month growth.
తీసుకో, ఇట్లా తీసుకో, ఇట్లా తీసుకో.
అది అంత స్పీడ్గా గ్రో అవుతుంది, అది అంత ఫాస్ట్గా పోతుంది.
స్టెమ్ లావు కావడం స్టెమ్ లావు కావడానికి twenty five years
ఇరవై ఐదు సంవత్సరాలు కావాలా.
అప్పుడు మనం దాన్ని shell
but it వచ్చి forty thousand rupees.
It's
each plant. Forty thousand rupees. Temperature జనరల్గా ట్వంటీ ఆ టెంపరేచర్లో బాగా గ్రోత్ ఉంటుంది.
నాది థర్టీ ఫైవ్ వస్తుంది.
అయినా కూడా బాగా వచ్చింది.
బాగాలేదు, నీడుంది, బాగానే వస్తూ ఉంది,
బ్లాక్ పెప్పర్. ఓకే.
బాగా వస్తుంది.
ఎట్లా సార్ దాన్ని తీసేది? ఎట్లా సీడ్ ఎట్లా?
అంటే
దానికి ఒక నిచ్చెన ఉంది, అక్కడికి వేస్తాం. ఒక ఎల్లేమైనది అక్కడ ఉంది కదా, అక్కడికి వేసేస్తాం రెండు పక్కల. ఇంకా నా కోడలు ఏడున్నర అడుగుకు లాక్కుంటుంది.
అది పెర
నా కోడలు నాన్నని కోడలు బ్యాక్ అంతవరకు పోవచ్చును. Then we have to discourage.
Cut చేయాలి.
సరే, ఇప్పుడు చెట్లు పెడతాం కదా మేము, కొత్తగా పెడతాము. అప్పుడు ఆ గుంత తోడింటాం కదా, ఆ దాంట్లోకి ఏ, ఇది వేరు అదే.
ఎరువు తప్పకుండా వేయాల,
ఆ,
ఎరువు వేపపిండి అని చెప్పాడు
బాగా కుళ్ళిండాల, లేకుంటే కుళ్ళి పెట్టి ఆమిటి చెట్టు పెట్టాల.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు అక్కడ చూసా మార్నింగ్ మీరు గుంతల్లేకి ఎండు ఆకులు అట్లే వేసి పెట్టేసినారు. ఆ గుంతల్లేకి, చెట్ల గుంతల్లేకి,
అక్కడ.
గుంతలు లేక కాదు, దాని చుట్టూ దానిపైన
గుంతలో కూడా
దానిపై.
దానిపైన మూతి పెట్టి ఉండేది, నా డ్రై కాకుండా ఉండే అంట.
అది లోపలికి పోయింది గుంత డ్రై.
ఎంటాక దాన్ని ఇంటికి డ్రై ఆక లేదు, పైన మూసిండేది. ఇలాగే ఎరేసిండాము, చెట్లు పెట్టిండాము.
ఓకే ఓకే. ఆ ఎరువు డ్రై కాకుండా ఉండడానికి.
ఎరువుకు కాదు, తాము కూడా డ్రై కాకూడదు,
ఓకే ఓకే.
సరే, ఇప్పుడు
దానికి అది మల్చింగ్.
ఇప్పుడు రూట్ బాగా వెళ్ళిపోతుంది.
ఆ, గుంత ఎంత తీయాలా చెట్లకి?
రెండు అడుగులు ఉంటే చాలు.
ఆ, యా చెట్టుకైనా.
ఏ చెట్టుకైనా
రెండు అడుగు.
ఈ చెట్లకంతా ఒక్కొక్క అడిగిరే.
ఇది ఎన్ని ఏళ్ళు అయింది సార్ పెట్టేది? ఇది పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఈ మాన పెట్టి ఆరు సంవత్సరాలు. ఇంకా ఇంకా ఎనిమిది సంవత్సరాలకి ఒక ఎనిమిది వేల రూపాయలు ఇస్తుంది. ఇప్పుడు ఉన్న రేట్ల జాస్తి అవుతుంది.
ఇది ఓక్ ట్రీ కదా సార్? ఇది silver oak. Silver silver oak. Okay.
ఇది భలే బాగా పడుతుంది మిరియాలకి. అది చెప్పిండే చెట్టు పుట్టుకుంటుంది. దాన్ని మొదలు కడతా ఉంటుంది చూడండి, ఇంక not necessary, అదే పుట్టుకుంటుంది.
సిల్వర్ ఓక్ పెంచేకి ఇది నర్సరీనా సీడ్ సీడేనా లేకపోతే సీడ్లింగ్
సీడ్లింగ్? సీడ్లింగే సిక్కుతుంది.
దొరుకుతాయి కదా సార్?
ఐదు కిలోలు ఇస్తుంది. అది ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఒక్కలు ఇస్తుంది. కాబట్టి నేను కొన్నప్పుడు చెప్పుతుంది, ఈ కొబ్బరికాయ మందు తప్ప దీని చుట్టూ ఇరవై అడుగులు ఏమి
చూడండి ఎంత బాగుంది కదా.
బట్ దీనికి నీళ్ళు చేసే మానే అయిపోయింది.
ఎంత బాగుంది చూడండి కదా, లవ్లీగా ఉంది.
ఏముంది చూడది.
దాంట్లో అంత ఎత్తుగా నేరుగా పంపాలి, అది ఇంపార్టెంట్. లేకుంటే ఇక్కడనే కొమ్మలు వచ్చేస్తే it has no value.
ఇది ఇది వాల్యూ ఉంటుంది.
వుడ్ అవుతుంది, ఫ్యూయల్ వుడ్ అవుతుంది, బర్నింగ్ వుడ్. ఇట్లా స్ట్రైట్గా ఉంటేనే మనకి దీనికి ప్లైవుడ్ షీట్స్.
అంటే ఇది టింబర్ అన్న, timber valuable.
Plywood
value
sir ఇది
టన్నుకి తొమ్మిది వేలు ఉంది ఇప్పుడు.
టన్నుకి తొమ్మిది వేలు.
ఇది ఆరు టన్నులు వస్తుంది నాది.
ఎన్ని
యాభై నాలుగు వేలు.
ఎన్ని ఏళ్ళకి సార్ ఇది? ఇది
సిక్స్ ఇయర్స్ Six years.
ఇస్తాను, but You don't wait that long.
ఇప్పుడు ఇది
ట్వెల్త్
సిక్స్ ఇయర్స్ అని చెప్తున్నా.
ఇది ట్వెల్త్ ఇయర్ సార్?
సిక్స్ ఇయర్స్ అని చెప్తున్నా.
Six years.
Six years.
Twelve ఇయర్స్కి మేము అమ్మేస్తాం.
ఎంత పోవచ్చు అప్పుడు?
అప్పుడు
టన్ను ఆరు వేలు
తొమ్మిది వేలు. తొమ్మిది వేలు.
ఒక మూడు టన్నులు వస్తుంది.
ఎంత?
ట్వెల్వ్ ఇయర్స్లో మూడు టన్నులు వస్తుంది. మేము we don't wait for nine ton. అంటే అదే ఈ ఈ బనానా కూడా దాంట్లో ఒక బంచి ఉంది అక్కడ.
ఉంది.
ఉందా? ఉంది. ఇది ఫోర్ ఫైవ్ కేజీస్ ఉంటుంది. This is also twenty four years old. I not spent a penny on it and gives me five six bunches.
తాతగారు ఇది
ఫోర్ ఇయర్స్లో ఏమీ చేయలేదు దానికి. నీళ్ళు చిక్కితే చిక్కొచ్చు, లేకుంటే లేదు.
చెట్టు చెట్లోనే మాగుతుంది.
ఏది?
అది కాఫీ.
ఆ చెట్టు మధ్యలో అరటి చెట్టు మధ్యలో అది.
వెరైటీ కాదు అక్కడ. అది ఈ చెర్రీ. అది ఎలసాలు వాడారు. ఒక ఎక్సాగనల్ వస్తుంది మన కిరణాలు కాయ వచ్చినట్ల. అది మంచి ఫ్రూట్, ఒక చెర్రీ ఆ మిడ్ల మీద కాదు. తుంచేసారు రేపమన్నాడు మా అబ్బాయి.
ఓకే.
తుంచేసి మేకలకి ఇస్తారు, లేకుంటే ఇది లావు అవుతే దొంగలు వస్తారు. మాకు ఆ బాధ.
శాండల్వుడ్.
అది లెంటానా, వైట్ ప్లాంట్ లెంటానా.
మామూలు మన కళ్ళల్లో కనిపిస్తాయి.
రీజన్ అవన్నీ they are getting plenty of water. Not getting good share of water. కొద్ది నాళ్ళు ఇంకా చెప్తాను, గుంతు తోడండా దాన్ని నిండుకు నీళ్ళు నింపండి అంటే ఇప్పుడు మాయిశ్చర్ లేదు కదా, రాడు ఉంది దీంట్లో, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఉంది. బట్ ఇది because not getting enough water, this the only tree in my garden. కరెక్ట్గా నోటీస్ చేస్తున్నారు, నేను చెప్పాలంటుంటున్నాను. తేమ లేకుంటే మీ రాడు కూడా పనిచేయదు.
నేలలో తేమ ఉండాలి, సరిగా అందడంలే.
దానికి అప్పుడే it releases enough copper sulphate. తేమ లేకుంటే జ్యూస్ ఎక్కడ పోతుంది? దానికి ఇక్కడ పెద్ద గుంతు తవ్వి చేసి సాయంకాలం తవ్విస్తాను. ఇక్కడ నేను కూర్చొని తవ్వండి రా ఇక్కడ అంటే ఒక ఫైవ్ ఫీటు ఒక త్రీ ఫీట్ విడుదల తెప్పి దాన్ని ఎండుకు నీళ్ళు నింపితే ఇంకొక నెల సరిపోతుంది.
ఒక డౌట్ సార్, కదా సార్.
ఆరు నెలలు ఇంకా ఉంది అట్లా
ఒక డౌట్, ఇక్కడ తేమ లేనప్పుడు గోనిపట్ట కట్టేసి ఇక్కడ తేమ తడిపితే కొన్నాళ్ళు తేమ లేనప్పుడు గోనిపట్ట ఇక్కడ దీని ఇక్కడే కదా
నీళ్ళు అంటే పీల్చుకోదు, ఇక్కడ ఇక్కడ తానే పీలుస్తాయి, ఇక్కడి నుంచి పోతుందా లోపలికి?
భూమిని ఇంకా దానే
న్యాచురల్ గా పోయేది అంట.
ఈటికి పోవద్దు,
మొదలు
ఈ డైరెక్షన్ ఒకటి
కొంచెం ఫైవ్ డిగ్రీస్
ಅಂದರೆ ನುಸಿ ರೋಗಕ್ಕೆ ಈ ಥರ ಹೊಡಿತಾರೆ ಕಾಪರ್ದು. ಅದೇ ನುಸಿ ರೋಗಕ್ಕೆ ಈ ಥರ కాపర్ది రాడ్ కొడతారు చూడండి. చిక్కుతాయి మనకు అంగడిలో, అంగడిలో కావాలంటే చిక్కుతాయి మనకు. పెన్సిల్ అంత ఆరు ఇంచీలు
పెన్సిల్ అంత.
హలో,
అది ఇంత మినిమం ట్వంటీ ఇయర్స్ అవుతే సెంటర్స్
ఆ లోపల కూడా కోరే బయట అంతా వేస్ట్.
త్రీ ఇంచెస్ రేడియస్ లో రావచ్చు.
శ్రీగంధం
కాదు, ఇంత లాభం వచ్చినప్పుడు ఇంత లాభం వస్తుంది
అంతే.
ఆ లోపల సెంటర్ లో ఉండేదే ఉపయోగపడదు.
సేగు ఉంటాం దాన్ని.
మంచి వడ్డే.
ఆర్డర్స్ లో అంతా కూడా వుడ్ లేదంటే కొబ్బరి.
సార్ ఇది ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి? ఆరు సంవత్సరాలు.
పేరేం పేరు దాని పేరు?
అకేషియా.
పక్కన
మన ఇది నీలగిరి జాతికి చేరింది ఇది. సేమ్ నీలగిరి, ఇది ఒకే జాతి.
ఆ ఫ్రూట్లో రెండు సీడ్లు ఉంటుంది. అదే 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 స్మాలెస్ట్ ఫ్రూట్ అది. పెద్ద ఫ్రూట్ అంటే ఆరున్నర గ్రాములు.
ఇక ఇక్కడ ఇక్కడ
ఇంకా పెద్దది కావాలి, ఇంకా పెద్దది కావాలి, ఇంకా పెద్దది అవుతుంది.
ఇక ఇక ఇక
సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ రావాలి.
ఇది దీని పేరు ఏం sir?
Custard apple
special.
That is the better variety, selected variety.
ఈ నర్సరీలో దొరుకుతావా మనకి కావాలంటే?
ఐఐహెచ్ఆర్లో సిక్కుతుంది, ఎక్కడ సిక్కుతుంది ఐఐహెచ్ఆర్.
I A H.
లాక్కొని లాక్క అది సీడ్ మన మూడు తెచ్చారు పండక్కి. ఇట్లా ఎల్ఐసి రావాలా.
ఈ సీడ్ వేస్తే వస్తుంది సార్ మాకు కదా?
వస్తుంది. నాకు సీడ్ ఉంది, ఇస్తాను.
ఓకే.
ఇది బ్రౌన్ కలర్, అది అటు రాకుండా బ్రౌన్ ఎల్ఐసి రాకుండా పండు వేయాలి.
ఇది పొడవు ఉంటుంది.
ఆకు కూడా మామిడాకు మాదిరి పొడవు వస్తుంది.
రాంఫలం ఇది.
రాంఫలం.
మంచి పులకలు మంది ఇది
ఆకు.
యాది?
ఇది ఇది రామాఫలం ఆకు.
ఒక పది కేజీల ఆకలు పెద్ద పెద్దగా దంచి ఒక డ్రమ్లో వేసి ఒక ముప్పై లీటర్ల గంజలంలో బూరి పెట్టేస్తే ఒక నాలుగు దినాలు మీకు ఎక్కడ కావాలి ఎప్పుడు కావాలో అప్పుడు మూడు మూడు లీటర్లు ఆ గంజలం ఇది ఊరిండి తీసుకొని ఇంకా పన్నెండు లీటర్లు నీళ్ళు పోసుకొని నాప్సాకి ఫస్ట్ క్లాస్ మందు.
పెస్టిసైడ్ బాగా మంచి పెస్టిసైడ్.
రాంఫలం ఆకు. పులుగులు ఆ తర ఏందన్నా ఉంటే మనకి
ముందు పదండి, పది మంది ముందు ఉంటే మంచి.
బొమ్మ అంట యాభై అడుగులు వస్తుంది. దీంట్లో బ్రాంచెస్ రాదు, కానీ అంత మంచి ఇది కాదు, అది చాలా మంచిది. ఇది ఒక యాభై అడుగులు వస్తుంది, ఇంత లామ్ వస్తుంది, కానీ స్ట్రాంగ్గా
క్వాలిటీ. అంటే బెత్తం కట్టి దీంతోనేనా చేసేది? ఈ ఓల్డ్ ఏజ్ పీపుల్ పట్టుకుంటారు కాదు.
ఇది ఇంత లామ్ అవుతుంది, ఏం పట్టుకుంటావు?
ఏం తాత?
మద్దిమానం అంటారు.
మద్ది మద్దినా?
దాన్ని బార్క్ ఇస్తే ఇప్పుడు టెన్ థౌసండ్ ఉంది. బార్క్ అమ్మితే బార్క్ తీసినా నా వానిపోతుంది. మాన కొట్టినా కూడా అమ్మొచ్చిన బార్క్.
ఏంటంటే బార్క్ బార్క్ పైన తాట తాట తీసినా
అర్జున అంటారు, ఆయుర్వేదిక్ ట్రీ అది.
అవునా?
మంచి టింబర్ కూడా. కానీ ఒక యాభై సంవత్సరాలు కావాలి అది బతకు రావాలంటే. ఒక లక్ష రూపాయలు చిక్కుతుంది.
దాంట్లో కాయలు ఏమన్నా వస్తా?
కాయలు తింటున్నాయి అక్కడ పడింది మలిస్తేనే
సీడ్ అదే కాయ కాయ అదే అన్న అది
అది మాంజియం అంట. అకేషియా అక్కడ చూసినే దాంట్లో ఒక ఇంప్రూవ్డ్ వెరైటీ. కేరళ వాళ్ళు ఒకసారి ఒక చెట్టు నూరు రూపాయలకి అమ్మిరి.
ఇది
వాడు ఇట్లనే తప్పులు చెప్పా. పది సంవ ఇరవై సంవత్సరాలకి నూరు క్యూబిక్ ఫీట్లు చిక్కుతుంది అంట. ఇరవై సంవత్సరాలు అయిపోయా దానికి. ఎన్ని ఫీట్లు ఉంది? యాభై క్యూబిక్ ఫీట్లు ఉంది.
యాభై లేదు, ఏమి
యాభై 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 ఉంది, యాభై ఉంది, యాభై ఉంది.
అకేషియా
యాభై లేదు, యాభై ఉంది, యాభై గ్యారంటీగా ఉంది.
మాంజీ
ఈ ఊర్లో బాగా వచ్చేయాలి గ్రోత్. ఇది మీ ఆంధ్రాలో బాగా వస్తుంది.
మా లోకల్ మాకు మాకు మెయిన్
మాకు చెప్తే నాకు ఐదు ఆరు వందలు ఉన్నాయి నాకు తోటలో. ఇప్పుడు మొన్న కటింగ్ చేసినాను, దగ్గర దగ్గర మూడు లక్షలు వచ్చింది.
ఇది అంతా వుడ్డే.
ఈ కంచె కాదు అదే సార్, ఈ కంచె ఈ కంచె కదా
ఈ ఫెన్సింగ్ ఉండేది మనది.
నెక్స్ట్ తర్వాత కొన్నామంటారు
అది అది ఆ పక్క ఒకసారి.
ఇది ఈ బ్యాంబూ
టోటల్ ఇది ఫెన్సింగ్ పెట్టచ్చు కదా అని చుట్టూ
పెట్టచ్చు. అట్లా ఇట్లా వెరైటీ పెట్టాలా. చూడండి, ఒక మనిషి కష్టపడాడు, ఒకే నాట్లో ఇవన్నీ కత్తిరించేస్తాడు. ఇన్నూరు
దీన్ని మేమేమంటామంటే గట్టి ఎదురు ఉంటాం.
గట్టి ఎదురు దీంట్లో ఇది బుర్ర కాదు,
ఇది బుర్ర కాదు, గట్టిగా ఉంటుంది, చిన్న హోల్ ఉంటుంది.
ఇది రోట్లకి కాయలు కోస్తారు, చింతకాయలు మామిడికాయలు.
అది ఈ తడకలు బుట్టలు అల్లుతారు కదా, అంత ఇది
హోల్ తక్కువ ఉంటుంది సార్.
హోల్ చిన్నది, అంతా ఒక పెన్సిల్ కంటే ఎక్కువ ఉండదు హోల్.
ఇది కూడా దొరుకుతుంది సార్.
అదే ఇప్పుడు లేదు. ఇది మహా ఇదే మధ్యనే మధ్యమానే
కాయలన్నీ ఇది బిల్వ కదా, ఇది
అక్కడ
బటర్ ఫ్రూట్.
నేరేడు చెట్టు.
ఇవన్నీ బటర్
అది బటర్ ఫ్రూట్.
ఇంకా విత్తనాలే సార్? విత్తనాలైనా ఇది కానీ సీడేనా?
సీడ్
బ్రహ్మాండం వచ్చినాయి.
ఆ విత్తనం పెడితే వస్తుందా దాని లోపల ఉండేది?
కానీ మీ ఊర్లో వచ్చాలి, దానికి కూల్ వెదర్ ఉండాలి.
ఇది బటర్ ఫ్రూట్ అని దీన్ని జ్యూస్ చేస్తారు, మళ్ళీ మనం సలాడ్ తరానో చేసుకోవచ్చు. దీంట్లో చాలా పౌష్టికాహారాలు ఉంటుంది. అవును, లోపల ఒక ఇత్తు ఉంటుంది, దాన్ని తీసి మనం ఈ కండనే తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దానికి చక్కెర, ఆహా మామిడికాయ మామిడికాయల కండ ఉంటుందో ఆ మాదిరి ఉంటుంది. దాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని మనము కొంచెం యాలక్కి చక్కెర మిక్స్ చేసుకొని తింటే బాగుంటుంది.
దాన్ని తీసి మిల్క్ షేక్ చేసుకుంటే సరిపోతుంది. కొట్టి తినలే కొంచెం ఒగరుగా ఉంటుంది.
ఆక్సిజన్ దండిగా సిక్కుతా ఉంది, దానికి ఇంత బాగా వచ్చింది. ఇదే జాతి ఎక్కడుంది మీరు నమ్మలేరు.
థిక్నెస్ ఎంత ఉంది
కాదు, ఇది మీరు నమ్మలేరు. దీంట్లో ఈసారి ఆరు వేల రూపాయలు పులుసు మామిడికాయ. ఇది పులుసు మామిడికాయ. నేను ఈసారి నేను రేట్లో అమ్మింటే ఒక నూట యాభై రూపాయలు ఇచ్చిన నేను దాన్ని కోసినాను, వాటర్ తీసినాను, ఎండించినాను, కొంచెంగా దంచినాను, మిషన్కి వేసి పిండి చేసినాను. ఈ పానీపూరి వాళ్ళు ఉన్నారు కదా, మసాలా పూరి పానీపూరి, ఐదు వందల కేజీకి అమ్మినాను.
ఆమ్చూర్ పౌడర్
నలభై కేజీలు వచ్చింది. ఎంత డబ్బు? ఐదు వందల కేజీ, నలభై కేజీలు పదివేల రూపాయలు.
Twenty thousand
twenty thousand twenty thousand.
ఇది బటర్ ఫ్రూట్
జామ కాదు, బటర్ ఫ్రూట్.
ఎన్నేళ్ళు అయింది అది పెట్టి?
ఇది ఎనిమిది ఏళ్ళు, రెండు సంవత్సరాలకి చిక్కుతాయి.
బటర్ ఫ్రూట్ ఎన్నేళ్ళు? రెండు సంవత్సరాలు,
ఆరు ఆరు సంవత్సరాలకి వస్తుంది.
అవకాడో అయితే
బాగా బజ్జీలో పెడతాయంటే తెల్లగా అయింది.
అడ్డం పెట్టాం.
కాయలు పెద్దగా ఉన్నాయి,
కాయలు పెద్దగా ఉంది, ఆరోగ్యంగా ఉంది.
దీనికి ఇబ్బంది అయితే
దానికేం వస్తుంది?
ఒక రకమైన
అదే గింజలు ఎండాలా
వేయించాలి,
పెంచాలి.
ఈస్ట్ సైడ్ అందుకే ఈస్ట్ సైడ్ వేసుకోవాలంటారు కదా, ఈస్ట్ ఈస్ట్ సైడ్
ఈస్ట్ సైడ్ కాదు,
ఇవి టీ కుడ్ టీ కుడ్
ఈస్ట్ కి అడ్డమైపోతుంది కదా, అడ్డం
యాక్చువల్గా పెద్ద బాన్లు ఈస్ట్
వేయకూడదు, నార్త్ సౌత్ కి వేసుకోవాలా?
చిల్లు బాన్లు వేయాలి.
ఓకే ఓకే, అవే ఓకే.
నార్త్కే ఉండేది నాది. వంకుంది ఏంటి ఇక్కడ?
అది చెట్ల మీద పడతాయి కదా,
ఏమో చేస్తాం దానికి. తల కత్తిరిస్తాడు మొదలు అంత ఇంగ్లములు.
దానికి దీనికి సంబంధం లేదు.
ఇక్కడ
అది పులుసు చెట్టు, ఇది పులుసు చెట్టే,
ఒకే జాతి చెట్టు, ఒకే వాటిలో చేసిండే చెట్టు, నాలుగు గంటల పెద్దది ఆకు.
అదే పుట్ట ముందు.
కానీ పుట్ట రావడం అనేది మన చేతిలో ఏం లేదు కదా,
ఆక్సిజన్
వచ్చేదాన్ని ముందే చంపుతారు కదా, అది చెప్పండి. అది రావటం వస్తుంది, రెండోది వచ్చిన దాన్ని చంపుతాము కదా,
అది ఇది వేసి మందులు వేసి
కత్తిరియకూడదు, ఎట్లా చదువుతారు? నేచర్ నేచరే బిడ్డ. మన గుంతు లేకపోయింటే యాభై వేలు కట్ అయిపోతాం.
అందుకే ఆ ఎర్రలు అంటే ఆ ఎర్రలు అనేది
ఎర్రలు కాదు, చెదులు.
ఎర్రలు కాదు,
అది వేర్లు ముట్టదు. Close relation of rosewood. Rosewood costliest wood అది, దాని relation. But this is not rosewood, అది టింబర్ వుడ్.
అది టింబర్ వుడ్.
దాని పేరు ఏమైనా?
సీసం.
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 సార్, ఇప్పుడు మనము మధ్యలో ట్రెంచ్ కొట్టుకుంటాం కదా, ట్రెంచ్ ట్రెంచ్ చేసింటాము, ఆ మన్ను పక్కకి వేసింటాం కదా, దానిపైన చెట్లు పెట్టొచ్చునా?
పైన పెడితే తేమంత బాగా కాసేయాలి. ఆ ట్రెంచ్ గడ్డలా పెట్టాలి, అలాగా
ట్రెంచ్లోని మధ్యలోనే పెట్టాలా?
మధ్యలోనే ఒక సైడ్గా పెట్టుకోవాలి, లోయర్ సైడ్కి. లోయర్ ఎక్కడుందో ఆ సైడ్కి పెట్టాలి. కానీ ఆ మట్టి వేసింటారు కదా, అన్ని నీళ్ళని నిలుపుతుంది కొన్ని గంటలైనా, అది మంచిది.
ఆ మన్ను పైన కావాలంటే మనం అలోవీరా ఇతర ಬೇರೆ ఏదైనా పెట్టుకోవచ్చు.
చేస్తే కొండంత.
ఇది ఎన్ని ఇది ఎన్ని
ఏం కదా, చెదులు తిన్నా కానీ ఏం కదా, మనకి చెదులు పెట్టినా
మాన తిన్నది నీళ్ళ పొట్టు తింటున్నా
కాబట్టి ఇబ్బంది ఏం లేదంటావు మనకు.
ఇబ్బంది ఉంటే నేను వాళ్ళు చెప్తా ఉంటున్నాను.
ఇది ఎన్ని ఏండ్లది సార్?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు.
నాలుగు.
ఇరవై నాలుగు.
అది మంచి ఏరియా చిక్కిపోయింది దానికి బాగా.
ఇది అట్లా ఎరువు ఇది అయిపోయింది, ఆకులన్నీ.
ఇది సుబాబుల్ అనేసి ఒక గడ్డి.
ఈ సుబాబులు పేపర్కి వాడతారు ఇది.
మానకూడ అది ఎలక పండు అంట, ఎలక పండు అంట, ఉండాపల్లి అంట.
వుడ్ యాపిల్.
ఇంకా ఏమవుతుంది, గట్టిగా ఉంటుంది. ముగిసిపోయింది, ఇంకా ముగిసిపోయింది. ఇప్పుడు కొంచెం నాలుగైదు ఉంది.
ఆడున్నాయి ఆడున్నాయి.
అది వేరేది, అది వేరే మాన.
అది వేరే చెట్టు,
ఇది తొమ్మిది వేల రూపాయలు ఇచ్చింది ఈసారి
ఈ సీజన్కి. ఇప్పుడు అవి రెడీగా ఉన్నాయా కదా? అవి ఆడ అవి రెడీగా ఉన్నాయా?
ఉండాలా, అబ్బాయికి చెప్పాలా.
ఉంటే ఇస్తారా? ఇప్పుడు అమ్ముతారా?
అమ్ముతారు, అమ్ముతారు. అది బలిసింది వచ్చేది వానికి తెలుసు.
అది
ఒకసారి చెప్పుదాం. కొంచెం స్ట్రాంగ్ దీనికి, నల్లగా ఉండేది అన్నీ ఎప్పుడు స్ట్రాంగ్ అట్లా అంటారు.
యూట్రస్ డిసీజెస్ వైట్ డిశ్చార్జ్ అవుతుంది కదా.
ఇది ఇది వాయిలాక.
ఇది పెద్ద మాన అయితే
ఇడిస్తే అవుతుంది.
ఇది ఒకతర శ్రీగంధం ఆకున్నట్లే ఉంది కదా
సార్. అది మామూలుగా
ఇది ఏమిటికి ఉపయోగం అవుతుంది వాయిలాకు?
ఇది మోకాళ్ళ నొప్పికి ఔషధం, దానికే వాయిలాక్ అనేది దీన్ని. ఆమెకి పెస్టిసైడ్, వాటికి ఆకలి కొంచెంగా ఎండబెట్టి మూట్లు అట్లా పెడితే పులగలు రాదు, అంత లాభాలు. గ్లిసిడి అక్కడ లెక్కేసి
లక్కీ సొప్పు,
లక్కీ లక్కీ సొప్పు
అక్కడ ముందరికి పోమా.
అంటే తెలుగులో వాయిలాకు, కన్నడలో
అదమ్మా అదే కోమిసుకొని రమ్మా.
ఏం సార్ ಇನ್ನೊಂದ್ಸರಿ ಹೇಳಿ ಸರ್.
నెగుండి.
నెగుండి.
ఇదే గ్లిసిడియా.
ఇవే గ్లిరిసీడియా రోడ్లోనే పెట్టుకొని మీరు
అవి అది ఆకుతోటల్లో ఎక్కువగా వేస్తారు.
ముందు చెరుకు తోటలో పెడతాను.
బీటన్ లీవ్స్
ఫ్లాక్స్ సీడ్స్
పైన చూడండి ఎంత పైన పోయింది.
సపోర్ట్ రావాలి, నీడు కావాలా.
మనకు చూపించని గడ్డ, ఆ దుంప, ఆ తీగలు, దాంట్లో నలభై కేజీలు ఉంటుంది.
తీగ తీగ కింద
ఇదే చెట్టు అదే చెట్టు, ఒక చెట్టు నలభై కేజీలు దుంప చిక్కుతుంది.
ఒకటే దుంప.
ఏ ఏం పేరన్నా అది?
అది లాస్ట్ ఇయర్ తవ్వలేదు. అది మేము హాల్ గణేసి అంటాము, ఇంగ్లీష్లో డయాస్కోరియా అంటారు.
హాల్గన్.
ఒకటిన్నర నెలప్పుడు
ఆకు పెద్దగా ఉంది కదా.
చింతపై మొక్క ఒకటిన్నర నెలప్పుడు అది ఇది అది అంతా.
మిర్చి కదా.
ఇది సామాన్యంగా ఎవరు మిర్చి ఇంత బాగా వస్తుంది అనుకోలేరు. ఆకలి సైజ్ చూస్తే, అంత ఆరోగ్యం చూస్తే. ఇదివరకు ఏ పురుగుల మందు కొట్టలేదు. గంజలం, వేపాకుల రసం, బియ్యం కడిగిన నీళ్లు, పులుసు మజ్జిగ. ఆ క్యాబేజ్ కూడా, క్యాబేజ్ పండ్లు ఎవరూ నమ్మలేరు దీనికి పురుగుల మందు కొట్టలేదు అంటే.
అవునవును, క్యాబేజీ కొట్టేంత మందులు ఏమిటికి కొట్టరేమో మరి.
క్యాబేజీలకి ఎక్కువ కొడతారు యాక్చువల్గా. క్యాబేజీ క్యాలీఫ్లవర్కి ఎక్కువ కొడతారు కదా మందులు, బాగా కొడతారు.
ఎక్కువ కొడతారు మందులు, విపరీతంగా కొడతారు మందులు.
కాలీఫ్లవర్ ఎక్కువ.
క్యాబేజీకి ఎక్కువ కొడతారు.
నిన్న అడిగింది ఇదేనన్నా, నేను దీని గురించి అడిగింది నిన్న.
అమరాంతి ఏమడుగుతారు?
ఇవి ఈ వెరైటీ ఇదొక వేరే రకంగా ఉన్నాయి.
అది.